పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈనాటి దేవుని మాట యోహాను శుభవార్త 12వ అధ్యాయము 24వ వచనము నుండి 26వ వచనం వరకు చదువుకుందాం. నేను మీతో నిశ్చయముగా చెప్పునదేమన్నా, గోధుమ గింజ భూమిలో పడి నశించునంత వరకు అది అట్లే ఉండును, కానీ అది నశించిన ఎడల విస్తారముగా ఫలించును. తన ప్రాణమును ప్రేమించువాడు దానిని కోల్పోవును, కానీ ఈ లోకమున తన ప్రాణమును ద్వేషించువాడు దానిని నిత్య జీవముకై కాపాడుకొనును. నన్ను సేవింపగోరువాడు నన్ను అనుసరింపవలెను, అప్పుడు నేను ఉన్న చోటుననే నా సేవకుడును ఉండును. ఎవడైనను నన్ను సేవించిన ఎడల వానిని నా తండ్రి గౌరవించును. ప్రభుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈనాడు ప్రభుని యొక్క వాక్యము చాలా చక్కగా మనతో మాట్లాడుతూ ఒక చక్కని మాటను గురించి బోధిస్తూ ఉన్నది. మనందరికీ తెలిసినటువంటి మాటల్లో ప్రభు ఈరోజు మనకి వాక్యమును బోధిస్తున్నారు. గోధుమ గింజ భూమిలో పడి నశించనంత వరకు అది ఫలించదు, కానీ అది నశించిన తరువాత విస్తారముగా ఫలించును అని వాక్యములో ప్రభు బోధిస్తున్నటువంటి మాటను మనం వింటున్నాం. ప్రియ బిడ్డలారా, పంటను పండించేటటువంటి రైతుకు ఈ విషయము బాగా తెలుసు. ఎవరమైనా కూడా పంటను పండించేటప్పుడు విత్తనములు చల్లుతూ ఉంటాం భూమిలో, లేకపోతే ఒక గింజను భూమిలో నాటుతూ ఉంటాం. ఆ గింజను భూమిలో పెట్టి మనము పాతి పెడితే ఆ గింజ మొక్క మొలిచి పెద్ద చెట్టుగా మారి పూలు, కాయలు, పండ్లు ఇస్తూ మహావృక్షములాగా తయారవుతుంది. అలా కాకుండా నీవు ఒక మామిడికాయ తిని లోపల ఉన్నటువంటి ఆ టెంకెనొట్టిని బయట పడేసేసావు అనుకో, చెత్త కుప్పలోనో ఎక్కడ పడేసావు అనుకో, డస్ట్బిన్లో పడేస్తావు. అది దేనికైనా పనికొచ్చిద్దా? తినేసేసి టెంక తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేస్తావు. దాని తర్వాత ఇంకా దానితో అదే టెంకని తీసుకెళ్ళి నువ్వు మట్టి తీసి పూడ్చిపెట్టి మట్టి మూసేసి దాని చుట్టూ పాదు చేసి ఎరువు వేస్తూ రోజు దాన్ని మంచిగా చూసుకుంటే ఏదో ఒక రోజు అది మొక్క మొలిచి వృక్షమై, మహావృక్షమై పూలు, కాయలు, పండ్లుగా మనకి ఇస్తూ ఉంటుంది. ఈరోజు ప్రభు చాలా చక్కగా అదేమంట అంటూ ఉన్నారు. గోధుమ గింజ అలా పడిపోయి ఉంటే ఉపయోగం ఉండదు, కానీ భూమిలో పడి నశించినదంటే, అంటే చనిపోతే ఎంతో మందికి కాయలు, పూలు, పండ్ల రూపములో ఒక వృక్షము మనిషికి ఇస్తుంది అంటున్నారు. ఈ మాటలకు అర్థం ఏమిటంటే, యేసు ప్రభువు తన గురించి తాను బోధన చేసుకుంటూ, తన మరణమును గురించి, పునరుత్థానం గురించి చెబుతూ, తాను నశిస్తేనే తప్పితే, అంటే తాను మరణిస్తేనే తప్పితే ప్రజలకు రక్షణ లేదు, పాప పరిహారము లేదు అని చెబుతూ, ఒక గింజ ఏ విధముగా భూమిలో పడి చనిపోతే అది అనేక గింజలకు, అనేక కాయలకు, అనేక ఫలాలనిస్తూ విస్తరిస్తుందో, అదే విధముగా తాను మరణిస్తేనే మనకి రక్షణ, మనకి ఫలము, మనకి జీవము, మనకి నిత్య జీవము అని బోధిస్తూ ఉన్నారు. రెండవది వాక్యము చూస్తే యోహాను శుభవార్త 12వ అధ్యాయం 25వ వచనంలో ప్రభు అంటున్నటువంటి మాట, తన ప్రాణమును ప్రేమించువాడు దానిని కోల్పోవును, కానీ ఈ లోకమున తన ప్రాణమును ద్వేషించువాడు దానిని నిత్య జీవమునకై కాపాడుకొనును. మనమైనా అంతే. ఒకటి, ప్రభువు మన కోసం మరణిస్తే మనకి రక్షణ, జీవము, నిత్య జీవము ఎలా ఉంటుందో, మనము కూడా ఈ లోకములో మన కోసం మనం మరణించి ప్రభువు కోసం మనము జీవిస్తే ఏముంటుందండి వాక్యం? అక్కడ నీవు నీ ప్రాణమును దక్కించుకుందు. ఇక్కడ నీ ప్రాణమును నా కోసం కోల్పోతే, ఇక్కడ ఈ భూలోక ఆకర్షణకు లొంగిపోకుండా, లోకశక్తులకు లొంగిపోకుండా నీ ప్రాణమును నీవు నా కోసం ఇక్కడ దారాదత్తము చేస్తే, అక్కడ నా లోకములో నీ ప్రాణమును నువ్వు కాపాడుకుంటావు, పరలోకములో నిత్యముగా జీవిస్తావంటున్నాడు. ఈరోజు కథోలిక క్రైస్తవ సంఘములో డీకన్ లారెన్స్ గారి పండుగను మనము జరుపుకుంటూ ఉన్నాం. ఈ మాటలు చాలా చక్కగా పుణికిపుచ్చుకున్నారో ఏమో, ప్రభుని మాటలు బాగా అర్థము చేసుకున్నటువంటి ఆ లారెన్స్ గారు అక్కడున్నటువంటి ఆయన జీవిస్తున్నటువంటి కాలములో రోము నగరములో అనేక మంది అధికారులు ఆయనను బాధలకు, హింసలకు గురి చేస్తే, ప్రభువు కోసం త్యాగము చేయటానికి, ప్రాణత్యాగము చేయటానికి, హతసాక్షిగా మారటానికి, ప్రభువు కోసం చనిపోవడానికి సిద్ధపడ్డాడే తప్ప ఈ లోక శక్తులకు, ఈ లోక అధికారులకు ఆయన లొంగిపోలేదు. ప్రభువు కోసం ప్రాణాలే త్యాగము చేశాడు. ప్రభు అంటున్నటువంటి మాటను, తన ప్రాణమును ప్రేమించువాడు ఇక్కడ ప్రేమిస్తే అక్కడ కోల్పోతావు. ఇక్కడ నీ ప్రాణాన్ని కాపాడుకోవడం, నీ శరీరాన్ని సుఖపెట్టడానికి ప్రయత్నం చేస్తే అక్కడ నీవు నా రాజ్యములో కోల్పోతావు. అలా కాకుండా ఈ లోకమున తన ప్రాణమును ద్వేషించంటే ఈ లోకములో సుఖపెట్టడం కోసం, సుఖపడడం కోసం మానేసి నా కోసం ఎవరైతే తన ప్రాణాలను ఇక్కడ ఫలముగా పెడతారో అక్కడ నా రాజ్యములో జీవిస్తారన్నటువంటి ప్రభుని మాటలు బాగా అర్థం చేసుకున్నటువంటి లారెన్స్ గారు, ఈ రోజున మనం పండుగ జరుపుకొనిచినటువంటి ఆ లారెన్స్ గారు ప్రభువు కోసం తన ప్రాణాలను ప్రేమగా ఫలముగా పెట్టి సంతోషంగా ఇచ్చి వేశాడండి. ఈరోజు ప్రభు అంటున్నటువంటి మాట అదే. ఎప్పుడు కూడా మనము సంతోషముగా ఇతరులకు ఇవ్వాల. ప్రభువు కోసం మనము దేనినైనా విడిచిపెట్టడానికి సిద్ధపడాలా. ప్రభువు కోసం దేనినైనా త్యాగము చేయటానికి సిద్ధపడాలా. ప్రభువు కోసం మనము జీవించాలా. ఆ జీవించేది కూడా సంతోషముగా జీవించాలట. ఇచ్చేటప్పుడు సంతోషముగా ఇవ్వాల. అది ప్రభువుకి ఇస్తున్నా, ప్రభువు పేరిట ఇతరులకు, పేదలకు దానము చేస్తున్నా, ఎవరి కోసం నీవు ఏదిస్తున్నా, ప్రభువు కోసమే నీ జీవితాన్ని ఇస్తున్నా కూడా అది సంతోషంగా ఇచ్చేటప్పుడు నువ్వు సంతోషముగా ఇవ్వు బిడ్డ, అక్కడ నీవు జీవాన్ని, నిత్య జీవితాన్ని పొందుతావంటూ ప్రభు ఒక్క మాట అంటున్నాడండి. యోహాను శుభవార్త 12వ అధ్యాయం 26వ వచనములో చివరిగా ప్రభు అంటున్నటువంటి మాట, నన్ను సేవింపగోరువాడు నన్ను అనుసరింపవలెను, అప్పుడు నేను ఉన్న చోటనే నా సేవకుడును ఉండును. ఎవడైనను నన్ను సేవించిన ఎడల వారిని నా తండ్రి గౌరవించును అంటున్నాడు. నన్ను ఎవడైనా సేవించాలంటే నన్ను అనుసరించాలి అని చెబుతూ ప్రభు అంటున్నటువంటి మాట, మీరు గనక నన్ను అనుసరిస్తూ నా శిష్యులుగా జీవిస్తూ ఏ లోక శక్తులకు లొంగిపోకుండా ఏ లోకములో అవసరమైతే నా కోసం మీరు జీవించినప్పుడు మీ ప్రాణాలు నా కోసం త్యాగము చేసినా, మీ జీవితాన్ని నా కోసం త్యాగము చేసినా, ఈ లోక సంపద కోసం కాకుండా పరలోక సంపద కోసం మీరు జీవిస్తే, ఈ లోక బిడ్డలుగా కాకుండా పరలోక బిడ్డలుగా మీరు జీవిస్తే నేనున్న చోట మీరు ఉంటారు, అక్కడ మీకు స్థానం ఉంటుంది, నా తండ్రి స్థానములో మిమ్ము గౌరవిస్తాడు అని చాలా చక్కగా ప్రభు తెలుసు. అంటే ప్రభు ఉండేది ఎక్కడండి?
పరలోకములో తాను ఉంటాడు కనుక ప్రభు మనకి హామీ ఇస్తున్నాడు. బిడ్డలారా, ఈరోజు నా కోసం నేను చెప్పినట్లు జీవిస్తే నాతో పాటుగా మీరు నా రాజ్యములో, పరలోక రాజ్యములో జీవిస్తారు. నేనున్నే చోట మీకు చోటు ఉంటుంది. నేను ఎక్కడ ఉంటే అక్కడ మీకు చోటు ఉంటుంది. నా బిడ్డలుగా మీరు నాతో పాటు జీవిస్తారు. ఈ జీవితానికి అంతకు మించి ఏం కావాలండి? ప్రభుని పాదాల చెంత, ప్రభు ఉన్న చోట, ప్రభుని సన్నిధిలో, ప్రభుని రాజ్యంలో, దైవరాజ్యంలో ఇంత చోటు పొందుకోవటం అంటే ప్రభుని భక్తులుగా మనకు కావలసిందేముంది బిడ్డలారా? ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. మాటిస్తే తప్పనటువంటి దేవుడు మన దేవుడు కనుక ఇచ్చిన మాట తప్పక నిలబెట్టుకుంటాడు. ఆయన రాజ్యములో మనకి చోటిస్తాడు. కాబట్టి ఈ లోకములో జీవించేటప్పుడు ప్రభుని నమ్ముకున్న బిడ్డలుగా, మంచి బిడ్డలుగా, యేసయ్య బిడ్డలుగా, ప్రభుని రాజ్యములో స్థానము పొందేటటువంటి బిడ్డలుగా జీవిద్దాం. ప్రభు కోసం దేనినైనా ఇవ్వడానికి సిద్ధపడదాం. ప్రభుని పేరిట ఎవరికైనా ఏదైనా ఇవ్వడానికి సంతోషముగా ఇవ్వడానికి సిద్ధపడదాం. తప్పకుండా ప్రభు రాజ్యములో స్థానము పొందేటటువంటి బిడ్డలుగా మనము మన కుటుంబాలు జీవించాలని చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమమయుడైన యేసు ప్రభువా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు తెలియజేస్తూ ఈ మంచి వాక్యాన్ని మాకు అందిస్తూ, అయ్యా మీరు ఈ లోకములో మరణిస్తే ఆ లోకములో నాతో పాటు జీవిస్తారు, నా రాజ్యములో మీకు చోటు ఉంటుంది అని మాటిచ్చావు. నీ మాట నమ్మినటువంటి బిడ్డలుగా, మంచి క్రైస్తవ బిడ్డలుగా మంచి జీవితము జీవించడానికి మాకు కావలసినటువంటి వరాలను, అనుగ్రహాలను, నీ కృపను దయచేయండి. అయ్యా మానవులము తండ్రి, బలహీనులమయ్యా, మా శక్తి సరిపోవట్లేదు. చాలా సార్లు నాయన మా బలహీనత చేత నిన్ను, నీ వాక్యాన్ని విడిచిపెట్టి నీకు అనేక సార్లు దూరం అయిపోతూ ఉంటాం. అయ్యా ఈ వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి బిడ్డను కూడా దీవించండి, ఆశీర్వదించండి. మంచి ఆయురారోగ్య భాగ్యాలు దయచేస్తూ వారిని వారి కుటుంబాలను తండ్రి నిత్య జీవ పరలోక రాజ్యానికి చేరేటట్లుగా కావలసినటువంటి అనుగ్రహాలు, దీవెనలు, వరాలు కుమ్మరించమని యేసు ప్రభుని పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. God bless you all.